మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స ఫుడ్ యొక్క పాత్ర కూడా ప్రధానంగా ఉంది కదా ఇందులో ఎయిటీ పర్సెంట్ ఫుడ్ అండి ఇప్పుడు వెయిట్ లాస్ కావాలన్నా ఎయిటీ పర్సెంట్ ఫుడ్డే ట్వంటీ పర్సెంట్ ఎక్సర్సైజ్ అది ఎక్సర్సైజ్ ఎందుకు హెల్ప్ చేస్తుంది మీ ఫిట్నెస్ పెంచడానికి మీ షుగర్ కంట్రోల్ కొంత పని చేస్తుంది వెయిట్ లాస్ కొంత పని చేస్తుంది కాబట్టి నోట్లో ఏం పెట్టుకున్న దాన్ని బట్టి మనకి వెయిట్ కానీ షుగర్ కానీ మేనేజ్ అవుతుంది మనం తినేదే ఇంపార్టెంట్ సో ఒకప్పుడు మనం పల్లెటూరుల్లో కూడా నిన్న మొన్నటి వరకు అంటే పల్లెటూరులు అంటే నలభై ఏళ్ళ క్రితం అని అనుకుందాం మామూలుగా పొద్దున్న గంజి తినేవాళ్ళు అది దానివల్ల షుగర్ లెవెల్స్ బాగా మెయింటైన్ అవుతాయండి అది ఎవరికి ఇచ్చేవాళ్ళు పొలంకి లెవెల్ తాగేవాళ్ళు ఎందుకంటే వాళ్ళకి ఇన్స్టెంట్ ఎనర్జీ కావాలి కాయ కష్టం ఇన్స్టెంట్ ఎనర్జీ కావాలి మనకు కాదు ఇప్పుడు మీరు రైస్ వండుకొని తినాలంటే గంజి తీసుకుంటాం బెటర్ కనీసం కొంత షుగర్ షుగర్ తగ్గుద్ది మనకి రైస్ కుక్కర్లు మామూలు కుక్కర్లు వచ్చినాక గంజి కూడా మనమే తింటున్నాం ఇదివరకు బట్టలు పెట్టేవాళ్ళు కదా ఇప్పుడు ఆ గంజి మనమే తింటున్నాం సో మేజర్ స్టార్చ్ షుగర్ దాంట్లో ఉంటుంది సో అది కూడా మనం తినడం వల్ల ఇంకొంచెం క్యాలరీస్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ అవుతున్నాయి దానివల్ల లాగా వండుకుని గంజి తీసేసి తినండి ఫిఫ్టీ పర్సెంట్ మీకు వాల్యూస్ తగ్గుతుంది షుగర్ షుగర్ రాకుండా షుగర్ రాకుండా ఉంటాను కూడా గెంజి లేకుండా తినమని నేను షుగర్ లేని వాళ్ళు కూడా రైస్ పాత పద్ధతిలో తినండి మీకు సడన్ రైజ్ ఆఫ్ షుగర్ ఉండదు సో ఆ ఉట్టి రైస్ అయితే తినం కదా పప్పు తింటాము లేదా ప్రోటీన్ అదొకటి యాడ్ చేస్తాం కదా అది కూడా కొంచెం షుగర్ తొందరగా పెరగకుండా ఉండడానికి హెల్ప్ చేస్తుంది సో గంజి తీసుకునే తింటమే మంచిదండి ఇంకో పద్ధతి కూడా ఉంది రైస్ తినడానికి వండేసి గంజి తీసేసి వండేసి ట్వంటీ ఫోర్ అవర్స్ ఫ్రిజ్లో పడేసి తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ వెయిట్ చేసుకుంది అండి అప్పుడు ఇంకా షుగర్ పెరగదు అంటే చది కాన్సెప్ట్ ఒకటి ఉండేది కదా మనకు సంథింగ్ సిమిలర్ టు అంటే ఫ్రోజ్ ఫ్రీజ్ ఫ్రోజ్ చేయమండం అప్పుడు కొండలో పెట్టారు అది కూడా చల్లగానే ఉండేది చదన్నంలో ఏమవుద్ది ఫ్రీజ్ స్టార్చ్ రెసిస్టెన్స్ స్టార్చ్ అవుద్ది నార్మల్ స్టార్చ్ ఆ రెసిస్టెంట్ టాచ్ అవ్వడం వల్ల మనకి ఫుల్నెస్ తొందరగా వస్తుంది కాన్స్టిపేషన్ ఉండదు షుగర్ ఎందుకు తగ్గ పెరగదు సి చిన్న చిన్న లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చాలా చేంజెస్ వస్తాయి కాబట్టి దాన్ని పట్టించుకోకుండా మనము అన్ని ఫాస్ట్ కాంప్లికేటెడ్ ఇష్యూస్లో ముందుకెళ్తున్నాం తొందరగా తగ్గాలి లేకపోతే ఫాస్ట్గా తగ్గాలి ఇవన్నీ మన వల్ల కాదు నాలుగు మందులు ఇవ్వండి మేము వేసుకుంటాం అనే పద్ధతి మంచిది కాదు ఇప్పుడు కొత్తగా ఇంజక్షన్ కదా డయాబెటిక్ కంట్రోల్ ఇంజక్షన్ అదే చెప్ బేసిక్గా ఇంజక్షన్స్ మొదలైన డయాబెటీస్ కంట్రోల్కి దాని సైడ్ ఎఫెక్ట్ వెయిట్ లాస్ సో ఇప్పుడు వెయిట్ లాస్కి ఎక్కువ డయాబెటీస్ తక్కువ వాడుతున్నారు సో షుగర్ కంట్రోల్ అవుద్ది వెయిట్ కూడా కంట్రోల్ అవుతుంది వెయిట్ తగ్గుద్ది షుగర్ పేషెంట్ గా లైఫ్ లాంగ్ వాడమని చెప్తాం వెయిట్ లాస్ పేషెంట్స్ ఆరు నెలలు వాడి ఆపేస్తున్నారు మళ్ళీ పెరుగుతుంది మళ్ళీ వేసుకుని దాంట్లో ఉన్న సైడ్ ఎఫెక్ట్స్ దాంట్లో ఉన్నాయి కదండి సి వామిటింగ్స్ రావచ్చు ప్యాంక్రైటైటిస్ రావచ్చు కొంతమంది కళ్ళు సో ఇవన్నీ ఉంటాయి ఎఫెక్ట్ అవుతాయి అవసరం లేకుండా మందులు వాడటం అనేది నేను రికమెండ్ చేయను ప్రివెన్షన్ ఇస్ బెటర్ దాన్ క్యూర్ అనేది మనం చాలా బాగా వినపడే మాట కదా ప్రివెన్షన్ వన్ పార్ట్ కంట్రోల్ విత్ మెడికే వితౌట్ మెడికేషన్స్ ప్రయత్నం చేయడం అనేది ఇంకో పార్ట్ మోస్ట్ ఆఫ్ ది డాక్టర్స్ విల్ టెల్ యూ ద లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ మన నైంటీ పర్సెంట్ ఆఫ్ ది పేషెంట్స్ విల్ ఫెయిల్ అండ్ కమ్ అందుకే వాళ్ళు అదే చెబుతున్నారు అందరూ వాడాల్సి వస్తుంది సో మన వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్లో మన తెలుగు వాళ్ళకి మీరు సూచించే ది బెస్ట్ ఫైబర్ ఏ ఫుడ్ ఏంటి ఆకుకూరలు అండి ఫస్ట్ ఆకుకూరలు ఫ్రూట్స్ ఆపిల్ బత్తాయి కమల అన్నిట్లో ఫైబర్ ఉంటుంది నాన్ వెజిటేరియన్లో ఏ నాన్ వెజ్లో మీకు ఫైబర్ ఉండదు ప్రాన్స్ తీసుకోండి ఫిష్ తీసుకోండి చికెన్ తీసుకోండి మటన్ తీసుకోండి మజిల్ ఈ బ్రౌన్ రైస్ మంచిది అంటారు కదా మళ్ళీ బ్రౌన్ రైస్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది దానివల్ల కానీ అందరూ తినలేరు చాలా మందికి పొట్ల నొప్పి కాన్స్టిబేషన్ ఎస్డిటీ వచ్చే అవకాశం ఎవరికైతే అది పడుతుందో అది తినాలి ఫైబర్ కింద వస్తుంది ఫైబర్ కింద వస్తుంది కొర్రలు అంటారు కినోవా అంటారు ఇవన్నీ కూడా ఫైబర్ ఉంటాయి కొర్రలు రైస్ కంటే పెద్ద గొప్ప ఏం కాదు అదే అదే ఫండమెంటల్ కాకపోతే ఏంటంటే దాని హైప్ ఎక్కువైంది ఇది కార్బైడ్రేట్ కంటెంట్ ఎంత ఉంటుందో అది కార్బోహైడ్రేట్ కంటెంట్ అంతే ఎక్కువ మనం సేమ్ క్వాంటిటీస్ తిన్నాం అనుకోండి ఆల్మోస్ట్ ఒకటేలాగా ఉంటాయి మళ్ళీ అది మళ్ళీ షుగర్ సేమ్ ఉంటుంది ఈ కొర్రలు ఎప్పుడు ఉపయోగపడతాయి ఒకటి ఆర్గానిక్ ఉండాలి అవి కూడా పాలిష్ చేసేస్తున్నారు అవి పాలిష్ చేసే ఉపయోగం ఏముంది చెప్పండి రాగ ఎలా ఉన్నాయో అలాగే తిన్నారు సో మనం రైస్ వంద గ్రాములు తింటే మనం కొరలు కూడా వంద గ్రాములు తిన్నాం అనుకోండి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు ఒక టెన్ పర్సెంట్ డిఫరెన్స్ ఉంటుంది లో తక్కువ క్వాంటిటీ తింటే హెల్ప్ఫుల్గా ఉంటుంది అంటే ముడి బియ్యం అంటారు కదా అది మంచిది ముడి బియ్యం మంచిది ముడి బియ్యం కానీ చపాతీ కానీ కొర్రలు కానీ జొన్నలు కానీ రాగులు కానీ ఏ అయినా ఒకటే అండి మనం తినే క్వాంటిటీ ఇంపార్టెంట్ ఇప్పుడు మనకి ఒక ప్లేట్ తీసుకుంటే ఒక ఇస్తర వేసారు అనుకోండి మన లో చిన్నప్పుడు మీరు చూసిన నేను చూస్తున్నాను ఇంత రైస్ పెట్టి చుట్టూతా కొంచెం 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 కూరలో పెట్టుకుంటే వెళ్తారు అది మార్చి కూరలు రైస్ ఒకే ఈక్వలెంట్ గా పెడితే రైస్ సగం తగ్గించేసి కూరలు పెట్టుకుంటే ఆటోమేటిక్గా సగం కార్బోహైడ్రేస్ తగ్గిపోతుంది బ్యాలెన్స్ డైట్ లోపల మొత్తం ఎక్కువ మార్చాల్సిన అవసరం లేదండి ఇప్పుడు తీసుకునే రైస్ చపాతీలు సగం కట్ చేయండి దాని మొత్తం కూరలు పెట్టి పెంచుకోండి స్ట్రెంత్ ఉంటుంది తొందరగా షుగర్స్ పెరగవు మందులు కూడా ఎక్కువ అవసరం పడదు తర్వాత ఈ కొబ్బరి కూడా చాలా మంచిది అంటారు కొబ్బరి నీళ్ళకి షుగర్ కొబ్బరి నీళ్ళతో షుగర్ పెరుగుద్దండి పెరుగుతుంది పెరుగుతుంది డెఫినెట్గా పెరుగుతుంది కాకపోతే ఏంటంటే కొంతమంది ఎండలో పనిచేసేవాళ్ళు వాళ్ళకి బాగా డీహైడ్రేట్ అప్పుడు కూడా తాగమని చెప్తాం అప్పుడు తాగొచ్చు కానీ రొటీన్గా మీరు ఆఫీసులో ఏసులు గుజు పని చేసే వాళ్ళకి కొబ్బరి నీళ్ళు తాగితే షుగర్ బాగా పెరుగుతుంది ఆవకాయ అన్నం కలుపుకుంటే షుగర్కి షుగర్కి ఇబ్బంది ఏమి ఉండదు అంటారు ఆవకాయ అన్నం తింటే అది కరెక్ట్ అయినా అది కొంత ఇన్స్టాగ్రామ్ లో ఆవకాయ అన్నం తిని షుగర్ ఎంత ఉందని చెక్ చేసి చూపిస్తున్నారు నేను రెఫ్యూజ్ చేయట్లా కాకపోతే అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రతి మనిషి డిఫరెంట్ ప్రతి మనిషికి ఏది తింటే ఏమొద్దు అనేది డిఫరెంట్గా ఉంటుంది కొంతమందికి ఐస్ క్రీమ్ తింటే షుగర్ పెరగదు కొంతమంది టమాటా తింటే పెరుగుద్ది కొంతమంది కాఫీ తాగితే షుగర్ పెరుగుద్ది ఏది బ్లాక్ కాఫీ తాగినా సో ప్రతి మనిషి ఒక డిఫరెంట్ లాగా మే మేనేజ్ చేయాలని మనం అందరూ ఒకేలాగా స్టాండర్డ్ డైట్ ఇవ్వకూడదు మేమేం చేస్తామంటే అంటే మోస్ట్ ఆఫ్ ద డయాబెటాలజిస్ట్లు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఏం చేస్తామంటే ఇప్పుడు మనకి సీజీఎంఎస్ అని అవకాశం ఉంది అంటే గ్లూకోస్ చేసుకుంటున్నారు కదా షుగర్ ఉన్నా లేకపోయినా అది పెట్టేసి ఫోర్టీన్ డేస్ కానీ ట్వంటీ ఎయిట్ డేస్ కానీ టూ టైమ్స్ కానీ పెట్టేసి మీరు ప్రతిదీ తిన్నది రాయండి దాన్ని షుగర్తో కోర్లేట్ చేసుకుందాం దేనికి ఎక్కువ పెరుగుతుంది దేనికి తక్కువ పెరుగుతుంది మీకే అర్థం అవుతుంది ఏదైతే సడన్ స్పైక్స్ ఉన్నాయో ఆ ఫుడ్ మీకు పడట్లేదు అని అర్థం బాడీ మానే అంతే మీరు మాడికాయ తింటే మంచిదా మంచిది కాదనేది పక్కన పెడదాం మీకు మంచిదా కాదనేది తెలుసుకోండి అది మంచి వేరియేషన్ మంచి మంచి ఉంటుంది ఒక ఇంట్లోనే నలుగురికి అన్నదమ్ములకి చూసి చెక్ చేసాం మేము ఇప్పుడు ఆవకాయ అన్నం వర్సెస్ హెల్త్ సైంటిఫిక్ ఆవకాయ అన్నం తింటే కరెక్ట్ తప్పేం కాదండి దాంట్లో ఏముంటుంది చెప్పండి పచ్చి మామిడికాయ రెండు ఆవాలు ఆవపిండి నువ్వుల నూనె ఉప్పు ఎందుకంటే ఏమైనా ఉన్నాయో ఉంటాయి ఇవే కదా ఉప్పు ఎవరికి మంచిది కాదు బీపీ పేషెంట్లకి కిడ్నీ పేషెంట్లకి హార్ట్ పేషెంట్లు మంచిది కాదు మిగతా తినచ్చు కదా అంటే రోజు అదే తినమని కాదు పార్ట్ ఆఫ్ పాతకాలంలో కూడా రోజు మాడక అది కూడా సో నువ్వులు ఆరోగ్యానికి మంచిది ఆవు ఆవు నూనె ఆరోగ్యానికి మంచిది మామిడి పొడి పచ్చిది షుగర్ ఏమి మంచిదు తినడం తప్పలేదు కాబట్టి మీకు వర్కౌట్ అవుతుందో లేదని చెక్ చేసుకోండి నెయ్యి దివ్య ఔషధము పరమ ఔషధము నెయ్యి కంటికి మంచిది బ్రెయిన్కి మంచిది చాలా వాటికి మంచిది అంటారు కదా ఈ నెయ్యి వర్సెస్ షుగర్ నెయ్యి వర్సెస్ చాలా రకాలు ఉన్నాయి కదా మీరు మాట్లాడినట్టు నెయ్యి ఎట్లా అనే దాన్ని బట్టి చాలా ఉన్నాయి పాలలోంచి లో క్రీమ్ లోంచి తీస్తామా లేకపోతే పాలు పెరుగు చేసి అనేది కూడా ఉంది కదా దాన్ని బట్టి కూడా డిఫరెన్స్ గేదా ఒక పక్కన తయారు చేసే పద్ధతి పెరుగు చేసి దాన్ని వెన్నం చేసి వెన్నలోంచి నెయ్యి తీయడం ఒక పద్ధతి దానికి చాలా కాస్ట్ అవుద్ది అదే పాల మీద మేగడ తీసేసి నెయ్యి చేయడం కాస్ట్ తక్కువ అవుద్ది సో అందరూ అన్ని అన్ని అఫోర్డ్ చేయలేరు కదా బెస్ట్ ఏంటి వెన్నదో నుంచి వచ్చింది నెయ్యి నెయ్యి మంచిదా కాదా అంటే మితంగా తీసుకుంటే అన్నీ మంచిగా అండి నెయ్యి మంచిదే అని చెప్పి రో రోజుకి ఒక వంద ఎంఎల్ తాగారు అనుకోండి వంద ఇంటూ తొమ్మిది తొమ్మిది వందల క్యాలరీ దాంట్లోనే వస్తుంది ఒక గ్రామ్కి తొమ్మిది క్యాలరీస్ వస్తుంది సో ఫైవ్ గ్రామ్స్ తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి మంచిది తీసుకోవడం తప్పులేదు ఎవరైనా తీసుకోవచ్చు మనకున్న ఎకనామిక్ స్టేటస్ లో మన భారతదేశంలో కార్బోహైడ్రేట్స్ తినకుండా ఎవరు ఎందుకంటే చీపెస్ట్ ఫుడ్ అదే అదేస్టబుల్ చీపెస్ట్ మీరు అందరూ చికెన్ తినండి మటన్ తినండి గుడ్లు తినండి కాస్ట్ అందరు భరించకెళ్తారా ఫ్రూట్స్ తినండి ఫ్రూట్స్ తినండి అంటే కష్టం సో అందుకని ఉన్న దాంట్లో బేసిక్ గా నేను చెప్పేది అంటే మా పేషెంట్స్ వచ్చిన వాళ్ళకి డైట్ అడుగుతారు మీలాగ అడిగిన డైట్ చెప్పండి అటుగా నేను డైట్ అయితే చదువుకోలేదండి మాకు న్యూట్రిషన్ ఒక చాలా చిన్న చాప్టర్స్ ఉంటాయి మెడిసిన్లో చదువుకోలేదు కానీ నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే మేజర్ చేంజెస్ చేయద్దు ఫస్ట్ ఇంట్లో మీరు తినేదాన్నే దాన్ని మితంగా తీసుకుని దాంట్లో చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటే సస్టైనబుల్గా మీరు తినగలుగుతారు ఆరోగ్యంగా ఉండగలుగుతారు నేను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు కీటో డైట్ చేయండి అంటాను చేస్తారు మూడు నెలలు డాక్టర్ చెప్పారనో మీ ఆరోగ్యం మీద భయపడ చేస్తారు మూడు నెలల తర్వాత వాళ్ళు నార్మల్ డైట్లోకి వచ్చేస్తే మళ్ళీ అదే లెవెల్కి వస్తాం కదా సో దాని బదులు చిన్న చిన్న చేంజెస్ రోజు చేసే దాంట్లో ఏం చేయగలుగుతాం అనేది చూసుకుంటే అది లైఫ్ స్టైల్లో ఒక భాగంగా తీసుకుంటే మీకు లైఫ్ బాగుంటుంది వాళ్ళ షుగర్ వచ్చింది వీపీ వచ్చిందా బాగా ఆర్థికంగా కంఫర్టబుల్గా ఉండి బాగా ఫైనాన్షియల్ వాళ్ళకి వాళ్ళు తిన ఆహారం లైఫ్ స్టైల్లో వచ్చింది అన్నట్టుగా మాట్లాడుకునేవాళ్ళు ఇప్పుడు మామూలుగా కాయ కష్టం చేసే వాళ్ళకి కూడా వాళ్ళకి కూడా వస్తున్నాయి కదా ఎందుకు వస్తున్నాయి అంటారు వర్క్ చేసే కూడా కదా ఒకటి జెనెటిక్స్ మారిపోయినాయి క్వాలిటీ ఆఫ్ ఫుడ్ కూడా మారిపోయింది దానివల్ల కారణం ఎకనామిక్ స్టేటస్ తక్కువ ఉన్న వాళ్ళకి రాదు డబ్బులు ఉన్న వాళ్ళకే వస్తుంది అనేది ఒక కాలం మాట ఏంటి ఫుడ్ అవైలబిలిటీ కూడా తక్కువ ఉండేది ఒక పొడి తిని బతికేవారు చాలా ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అన్న గానీ నైన్టీ పర్సెంట్ ఆఫ్ ది పీపుల్ ఫుడ్ కి అయితే లేదండి గవర్నమెంట్ స్కీమ్స్ కానీ మన సొసైటీస్ కానీ ఎన్జిఓస్ కానీ వాడు హెల్ప్ వల్ల కానీ సోర్సెస్ కూడా కదా సోర్సెస్ ఒక నైన్టీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి అయితే మాత్రం తినడానికి ఫుడ్కి అంటే క్వాలిటీ ఫుడ్ మాట్లాడలేదు తినడానికి ఫుడ్ అయితే దొరుకుతుందండి సో దానివల్ల చేంజ్ అయిపోద్ది కదా సో దానివల్ల ఎక్కువ అవుతుందని నా ఆలోచన సో ఇప్పుడు అనుకోవాల్సింది బేసిక్గా చేసాల్సింది ఏంటంటే ఫండమెంటల్గా మీరు తినే పదార్థాలు ఇంట్లో మార్చుకోండి తినే పద్ధతులు మార్చుకోండి ప్యాక్ చేసినవి నిలవ ఉంచినవి తినడం మానేయండి షుగర్ మానేయండి ఆటోమేటిక్గా మీ ఆరోగ్యాలు బాగుపోతాయి మూడు వైట్స్ మానేస్తే తగ్గుద్దండి మూడు నాలుగు రైసు తగ్గించండి ఉప్పు తగ్గించండి షుగర్ ఆపేయండి మా వాడకండి అన్నీ వైటే కదండి